హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ prawns Garlic Fry రెసిపీని చూపించబోతున్నాను. టైగర్ ప్రాన్స్ లో వెల్లుల్లిపాయ ముక్కలు వేసి చేసే ఫ్రై రెసిపీ సైడ్ డిష్ గా స్టార్టర్స్ కి ఇంకా వైట్ రైస్ లో కూడా సూపర్ గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. చేయడం కూడా చాలా easy, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి వన్ కేజీ ప్రాన్స్ అండి. ఈ వన్ కేజీ ప్రాన్స్ కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేయండి. రొయ్యలు వేసిన తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్టవ్ ని హై ఫ్లేమ్ లో నుంచి ప్రాన్స్ లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చి అవి ఎగిరేంత వరకు వెయిట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రాన్స్ లో ఉండే వాటర్ మొత్తం ఎగిరిన తర్వాత ఉడికించిన ప్రాన్స్ ను బౌల్లోకి తీసుకోండి. ఫ్రై చేయడానికి ప్రాన్స్ ఉడికించిన పాన్ ఒకసారి కడిగి తీసుకోండి, లేదా వేరే పాన్ తీసుకున్నా పర్వాలేదు. డైరెక్ట్ గా ఉడికించిన పాన్లను ఫ్రై చేస్తే అడుగును మొత్తం మాడిపోతుందని గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి పాన్ లో ఆయిల్ వేయండి. రెండు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వడానికి వన్ టీ స్పూన్ పసుపు, మీ టేస్టీ సరిపడా సాల్ట్ ని వేసి బాగా వేయించండి. స్టవ్ ని హై ఫ్లేమ్ లోనే ఉంచి ఉల్లిపాయ ముక్కల్ని తిప్పుతూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేయండి. ఏ నాన్ వెజ్ రెసిపీ అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్ గా గ్రైండ్ చేసి వేసుకుంటేనే ఆ రెసిపీ టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లో ఉండే పచ్చివాసన మొత్తం పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ఉడికించి రెడీగా ఉంచుకున్న ప్రాన్స్ మొత్తం వేసేయండి. మనం చేసేదే prawns Garlic Fry కాబట్టి రెండు వెల్లుల్లిపాయలు తొక్కువలు చేసి ఇలా ముక్కల కింద కట్ చేసి వేయండి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మీరు తినేదాన్ని బట్టి మీ స్పైస్కి తగినట్టు కారం యాడ్ చేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి కారం నేను one and half tablespoon వేసాను. నేను చేస్తున్న క్వాంటిటీకి one and half tablespoon కారం పర్ఫెక్ట్ గా సరిపోతుంది. కారం వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్టవ్ ని పూర్తిగా లో ఫ్లేమ్ లోకి పెట్టేసేయండి. లో ఫ్లేమ్ లోనే స్లోగా టూ మినిట్స్ బాగా వేగనివ్వండి. ప్రాన్స్ మరీ ఎక్కువసేపు ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయని గుర్తుపెట్టుకోండి. కరెక్ట్ గా లో ఫ్లేమ్ లో టూ మినిట్స్ బాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. ఈ ప్రాన్స్ గార్లిక్ ఫ్రైలో కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. అంతేనండి, prawns garlic fry recipe ready అయిపోయింది. వేడి వేడి అన్నంతో పాటు సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. స్టార్టర్స్ ఇంకా సైడ్ డిష్ గా కూడా చాలా బాగుంటుంది. ఈ prawns Garlic Fry రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని simple and easy cooking recipes కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.